Hi everyone, this is Prasad. So నిన్నటి వరకు DSC postpone అవుతుందా అవ్వదా, అవుతే ఏంటి అవ్వకపోతే ఏంటి, రకరకాల వాదనలు నడిచాయి. సో ఇప్పుడు అవన్నిటి గురించి ఇక మనం ఆలోచించే టైం కాదు ఇది. ఖచ్చితంగా DSC అదే డేట్స్లో జరుగుతుందని చెప్పేసి బోర్డు నుంచి స్పష్టత వచ్చింది కాబట్టి ఇంకా పోస్ట్పోన్ అవ్వాలని కానీ పోస్ట్పోన్ అవుతుందని కానీ ఆ చర్చలన్నీ వృధా. కాబట్టి ఖచ్చితంగా DSC అవే డేట్స్లలో ఉంటుంది అనే ఒక మానసికంగా స్థిరంగా మనం ఆలోచించుకొని దానికి తగ్గట్టు ఈ ఉన్న 10 రోజులు ఏం చేయాలి, మ్యాక్సిమం మార్క్స్ స్కోరింగ్ ఏరియాస్ ఏమున్నాయి, వాటిని ఎలా రివిజన్ చేయాలనే అంశం గురించి ఆలోచించాలి. ఇంకా కూడా మనము సరే రకరకాల వాదనలు నిన్నటి వరకు విన్నాం. కొద్దిమంది మేము చాలా సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నాం, మాకు DSC వాయిదా పడొద్దని, లేదు మేము రీసెంట్గా టెట్ క్వాలిఫై అయ్యాం మాకు వాయిదా పడాలని. సో అనేక మంది అనేక రకాల వాదనలు వినిపించినప్పటికీ ఇప్పుడు ఏ వాదనలో బలం ఉంది, ఏది ఎవరికి ఎక్కువ, దేనివల్ల ఎవరికి నష్టం జరుగుతుంది, లాభం జరుగుతుంది, అవన్నీ చర్చలు ఇప్పుడు అనర్థం. ఎందుకంటే అవసరం లేదు. ప్రభుత్వము ఒక డేట్స్ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ వాటి గురించి ఆలోచిస్తే మనం ఈ ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోలేం. కాబట్టి సో ఉన్న తక్కువ టైంలో ఖచ్చితంగా మనం మ్యాక్సిమం మార్క్స్ స్కోర్ చేసే విధంగా ఏవైతే టాపిక్స్ ఉంటాయో, ఇప్పుడు కొత్తగా ఓపెన్ చేసి నేను చదువుతా కరెంట్ అఫైర్స్లో ఇవి చదువుతా అవి చదువుతా అంటే ఇప్పుడు ఏమవుతుందంటే అప్పట్లాగా డైరెక్ట్ 4 ఆప్షన్స్ ఏదో చూజ్ చేసుకునే విధంగా లేదు. 4కి 4 ఆప్షన్స్ తెలిస్తే మళ్ళీ దాంట్లో ABCD correct, BC correct, CD correct అలా ఇస్తున్నాడు. కాబట్టి ఒక అంశంపై పూర్తిగా అవగాహన ఉన్నప్పుడు మాత్రమే ఆన్సర్ పెట్టే విధంగా క్వశ్చన్స్ వస్తున్నాయి. కాబట్టి ఎక్కువగా మీ సబ్జెక్ట్ మీద మనం ఫోకస్ చేసుకుంటే, అది ప్రైమరీ ఐసీటీకి సంబంధించిన వాళ్ళైతే Telugu content, English grammar, maths content, science content, social content వీటి మీద, అలాగే విధంగా అవి 5 మెథడ్స్ మీద, పర్స్పెక్టివ్ మీద ఎక్కువ ఫోకస్ చేసుకోండి. ఇంకా జీకే అండ్ కరెంట్ అఫైర్స్ మీద పెట్టొచ్చు, బట్ లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు దాన్ని ఒక స్టెప్ వైజ్ సీక్వెన్స్ ఆర్డర్లో చదువుకున్న వాళ్ళకి ప్రాబ్లం ఉండదు. ఇప్పుడే ఎగ్జామ్ ముందు చదువుకుంటాము అనుకున్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి చెప్తున్నాను కదా, మనం ఫస్ట్ నుంచి ఆ ఏరియాని కవర్ చేసిన ఏరియాస్ని అయితే మిస్ చేసుకోకండి. సో చాలామంది చాలాసార్లు నేనైనా ఇబ్బంది పడింది, చాలామంది ఇబ్బంది పడింది ఏంటంటే వాళ్ళకి తెలిసిన అంశాన్ని ఎగ్జామ్ ముందు రోజు, అది ఎగ్జామ్ 1 వీక్ 10 డేస్ 15 డేస్లో దాన్ని రివిజన్ చేసుకోకపోవడం వల్ల వాటిని సరిగా ఆన్సర్ చేయలేకపోతాం. అకాడమిక్ ఎగ్జామ్లో అయినా సరే ఎగ్జామ్కి ముందు రోజు జస్ట్ ఆ టాపిక్స్ అన్నీ చూసుకోకపోయేసరికి మనం పర్ఫామ్ ఎట్లా చేయము. కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఎగ్జామ్కి ఒక 10-15 డేస్ ముందు నుంచే జస్ట్ చదివిన అన్ని రివిజన్ చేసుకుంటూ ఉండడమే మన పని. ఇప్పుడు కొత్త అంశాలను చదువుతాం, కొత్త బుక్ ఓపెన్ చేసి కొత్త టాపిక్స్ నోట్స్ రాస్తాం. ఇప్పుడు అదంతా ఏముండదు. ఈ తక్కువ టైంలో మనం మార్క్స్ స్కోర్ చేయాలి అంటే ఆల్రెడీ చదివిన అన్ని టాపిక్స్ని రివిజన్ చేసుకోవడమే. ఎందుకంటే మనని క్వశ్చన్ తెలిసిన ఏరియా నుంచి వస్తుంది, బట్ మనము దానికి ఒకటికి 2 సార్లు ఎక్కువ సార్లు చదివి ఉండకపోవడం వల్ల తెలిసిన ఆన్సరే 100% ఇది కరెక్టా అన్న కాన్ఫిడెంట్ అక్కడ రాదు. డౌట్ డౌట్ అనిపిస్తుంది, ఇది అదేనా కాదా, దీంట్లో ఏదో కొంచెం నాకు డౌట్ కొడుతుంది అనే ఫీలింగ్ మనకు అక్కడ వస్తుంది. కాబట్టి చదివిన టాపిక్ నుంచి మార్క్స్ మిస్ చేసుకోకుండా ఉండాలి అంటే ఈ 10 రోజులు మంచిగా సద్వినియోగం చేసుకోండి. ఎక్కువ స్కోరింగ్ ఉండే ఏరియాస్ని పదే పదే చదవండి. డైలీ ఒక సబ్జెక్ట్ లాగా పూర్తిగా దాన్ని రివిజన్ చేసుకోవడానికి, మీరు రాసుకున్న నోట్స్ని చదువుకోవడానికి ప్లాన్ అయితే చేసుకోండి. ఎవరైనా నేను అన్ని టాపిక్స్ ఆల్రెడీ చదివేశాను, మల్టిపుల్ టైమ్స్ రివిజన్ చేశాను, ఇప్పుడు కరెంట్ అఫైర్స్ చదవాలనుకుంటున్నాను, జీకే చదవాలనుకుంటున్న వాళ్ళు చదవచ్చు. కానీ అన్ని సబ్జెక్టులు ఒక్కొక్కసారి చదివి ఉండి రివిజన్ చేసుకోవడానికి టైం ఇప్పటివరకు లేకుండా ఉన్న వాళ్ళు మాత్రం కరెంట్ అఫైర్స్ వాటి జోలికైతే వెళ్ళకండి. మీకు ఆల్రెడీ కొంచెం ప్రియర్ నాలెడ్జ్ ఉంటే ఆ నాలెడ్జ్తోనే కొన్ని బిట్స్ అయినా చేయగలుగుతారు తప్ప, ఇప్పటికిప్పుడు మేము స్టార్ట్ చేస్తాను, ఉన్న టైం అంతా దానికి కేటాయిస్తానంటే ఇబ్బంది అవుతుందని చెప్తున్నాను. సో కాబట్టి నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాను. సో ఏదైనా ఉంటే ఎగ్జామ్ విషయంలో మన ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తూనే మనం డిమాండ్స్ అనేవి కంటిన్యూ చేయాలి. అలా కాకుండా ఏదో అవుతుందిలే అని మన ప్రిపరేషన్ని పక్కన పెట్టిన వాళ్ళు చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఉన్న సమయంని ప్రాపర్గా సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నించండి. అండ్ కమింగ్ ఇంకో నోటిఫికేషన్ సంగతి గురించి ఇప్పుడు మాట్లాడే సమయం కాదు, సందర్భం కాదు. ఎందుకంటే ఇంకొక 10,000 పోస్టులు ఉన్నాయి కాబట్టి ఆ పోస్టులను ఇదే నోటిఫికేషన్లో పెంచడము, తర్వాత కలపడం అనేది అది పాసిబుల్ అవుతుందా లేదా? ఎందుకంటే లాస్ట్ టైం మొన్న ఏదైతే స్టాఫ్ నర్స్ సంబంధించి నోటిఫికేషన్లో 5,000 పోస్టులు మెన్షన్ చేసి ఆఫ్టర్ రిక్రూట్మెంట్ చేసేటప్పుడు మాత్రం 7,000 మెంబర్స్కి పోస్టింగ్స్ ఇచ్చారు. సో అంటే పోస్టులు పెంచడము తగ్గించడం అనేది నోటిఫికేషన్ ఏ సమయంలోనూ చేయొచ్చు అనేది మనము కొన్నిసార్లు చూసాం. మరి అదే పాయింట్ గ్రూప్ 2కి ఎందుకు వర్తిస్తలేదు అనేది సో అధికారుల గురించి మనకు అది క్లారిటీ లేదు కంప్లీట్గా. బట్ ఇక DSC విషయంలో అయితే ఇంకొక 10,000 పోస్టులు మొన్న రీసెంట్గా ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు తర్వాత మనకు నోటిఫై అయిన పోస్టులు ఉన్నాయి. సో వాటికి వీళ్ళు చెప్పినట్టు డిసెంబర్లో ఇంకో నోటిఫికేషన్ ఇస్తారా లేదా అని తర్వాత చర్చించుకుందాం. సో ఫస్ట్ అయితే ఈ DSCలో మీరు ఇప్పటివరకు రకరకాల ఆందోళనలతో సరిగా ఫోకస్ చేయలేదు. గత వారం రోజుల నుంచి సార్ పోస్ట్ పోన్ అవ్వాలని కొద్దిమంది, అవ్వద్దు అని కొద్దిమంది రకరకాలుగా మానసికంగా ఇబ్బంది పడ్డారు. సరే ఇప్పుడు ఏదైనా జరిగేది పరిణామం ఏదైనా సరే మనము సిద్ధంగా ఉండాలి కాబట్టి ఈ 10 రోజులు మాత్రం సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. ఉన్న సమయాన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోండి. సో దీని గురించి ఇంకేమైనా ఫర్దర్గా అప్డేట్స్ ఉంటే చెప్తాను. సో 11th నుంచి అయితే హాల్ టికెట్స్ వస్తాయి మనకు. 18th నుంచి మాత్రం యాజ్ యూజువల్గా అవే డేట్స్లో ఎగ్జామ్స్ ఉంటాయి. సో ఇంకా ఇతరత్ర ఎవరైనా చెప్తే మిగతా వాటిని మనం నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆ డైరెక్ట్గా మనకు వెబ్ నోటే వచ్చింది కాబట్టి ఆ డేట్స్లో ఎగ్జామ్స్ ఉంటాయి. అది మానసికంగా సిద్ధంగా ఉండండి. అండ్ ఇందాక మనం అప్పటి నుంచి చెప్పుకుంటున్నట్టు ఏవేవైతే మెయిన్ ఇంపార్టెంట్ ఏరియాస్ ఉంటాయో వాటిని ఒకసారి మళ్ళీ రివిజన్ చేసుకొని ఎగ్జామ్కి ప్రాపర్గా సన్నద్ధమై ఆడ మనం వెళ్ళడానికి అండ్ కమింగ్ డేస్లో ఉపాధ్యాయ వృత్తిలో ఉద్యోగం సాధించి రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best.